మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
కన్నుల్లోనే గంగై పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం. పొత్తులు దాటి, హద్దులు దాటి, జగములు దాటి, యుగములు దాటి, చెయ్యందించమంది ఒక పాశం, రుణపాశం, విధి విలాసం. చెయ్యందించమంది ఒక పాశం.
డాడీ, ఎలా ఉన్నావు? నేను అంటే నీకు కోపం ఉన్నా నువ్వంటే నాకు చాలా ఇష్టం. డాడీ, నాకు ఇలా యాక్సిడెంట్ అయి మీకు దూరం అవుతానని అనుకోలేదు. నాకు మీతో ఉండాలి అని ఉంది డాడీ. నువ్వు వచ్చే వరకు, ఆఖరి ఊపిరి వరకు నీకోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. అంత ఇష్టం డాడీ నువ్వు అంటే. మమ్మీని, అక్కని, తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో. మీ ఆరోగ్యం జాగ్రత్త. మమ్మీ, ఏం చేస్తున్నావు? నేను లేకుండా ఎలా ఉంటున్నావు ఇంట్లో? నాకు యాక్సిడెంట్ అయిన రోజు ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు అమ్మా అమ్మా అని పిలిచాను. ఎందుకమ్మా మౌనంగా ఉన్నావమ్మా? నేను రోజు బయటికెళ్తే ఫోన్ చేసి ఇంటికి రారా అని అనేదానివి. ఇప్పుడు నువ్వు పిలిచినా రాలేనంత దూరంగా వచ్చేశానమ్మా. అమ్మా, నేను లేను అని బాధపడకు అమ్మా. తమ్ముడిలో నన్ను చూసుకో. నేనెప్పుడు మీతోనే ఉంటాను. మిస్ you అమ్మా. అక్క, ఎలా ఉన్నావు? నీతో మాట్లాడక 6 సంవత్సరాలు అవుతుంది అక్క. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ పెళ్లి చాలా గ్రాండ్గా చేస్తా అనుకున్నక్క. చాలా ఊహించుకున్నా. కానీ ఇలా మీకు దూరం అవుతానని అనుకోలేదు. మిస్ you అక్క. నీ ఆరోగ్యం జాగ్రత్త. మమ్మీ వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయి. పింటూ, అరే my John, love you రా. నీ మీదకి కోపంకొచ్చి తిట్టిన ప్రతిసారి నువ్వు పడుతూనే కొన్నావురా. కానీ నీ మీద నా కోపం ఏం లేదురా. నా తమ్ముడికి ఏం కావద్దు అని ఆలోచనతో తోల. నిన్ను అలా తిట్టేవాన్రా. నువ్వెప్పుడు బైక్ తీసుకెళ్ళినా నేను తిట్టేవాణ్ణి. కానీ ఇప్పుడే నుండి బైక్ మీదరా, జాగ్రత్త ఎల్లు ఎటెళ్ళినా. ఎప్పుడు బయటికెళ్ళినా నీతో చెప్పేవాణ్ణి కాదు. కానీ నాకు రోజు ఎందుకో పింటూ, అరే వెళుతున్నానని చెప్పాలనిపించింది.
డ్రెస్సుల కోసం గొడవ పడేవాళ్ళం. ఇప్పుడు కలిసి అన్నం తిన్నాను పక్కన కూర్చొని, గుర్తుందా? కానీ ఇక నుండి కూడా నీ పక్కనే ఉంటాన్రా, బాధపడకు నువ్వానే. అమ్మా, నాన్న, అక్క వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, ఎవరితో గొడవలు పడకు. ఏం సమస్య వచ్చినా దోరతో చెప్పుకోరా. మిస్ యూరా నాని. నేను లేకుండా నా పుట్టినరోజు రోజు మీరు జరుపుకుంటున్నారు. మీరెవరు నేను లేను అని బాధపడకండి, నేనెప్పుడూ మీతోనే ఉంటాను. మామయ్య, నేను లేను అని బాధపడకు, నాకొక ఫ్రెండ్లా ఉండేవాడి మామయ్య. నేను దూరం అయ్యాను, కానీ నేను మీతోనే ఉంటాను. మామయ్య, నీ ఆరోగ్యం జాగ్రత్త. అన్నయ్య, ఎలా ఉన్నావు? నేను లేను అని బాధపడకు, నేను మీతోనే ఉంటాను. నేనెక్కడ ఉన్నా మిమ్మల్ని చూస్తూనే ఉంటానన్నయ్య. నీ ఆరోగ్యం జాగ్రత్త అన్నయ్య. బావా, ఏం చేస్తున్నావు అక్క? మా అల్లుడు ఎలా ఉన్నారు? బావా, నా జీవితంలో బావా అని పిలిచింది నిన్ను మాత్రమే బావా. నేను లేను అని బాధపడకు, ఏదో ఒక రూపంలో నేనొచ్చి చూస్తూనే రోజు మీతోనే ఉంటాను బావా. I miss you బావా. సంజు అన్నా, ఎలా ఉన్నావు? నేను లేను అని బాధపడకు, నేను మీతోనే ఉంటాను. అన్నా, అక్క పెళ్లికి డీజే నువ్వే పెట్టాలి, మీరే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. మిస్ you అన్నా. రేయ్, నా పార్ట్నర్ విగ్గులుగా. అరే
ఏమైండ్రా, నేను లేనని ఏడుస్తున్నావరా? దోరకి తెలియకుండా మనం చాలా పనులు చేసాం.
తిరిగి ఇప్పుడు నీతో ఎవరు రా తిరిగేవాళ్ళు? నేను లేను అని ఆలోచన పెట్టుకో.
అందరితో కలిసి ఉండు. నాతో ఎలా తిరిగావో తమ్ముడితో కూడా అలాగే ఉండురా. దొరా, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? అందరికంటే ఎక్కువగా ఉన్నది
అంటే నీతోనే దొర. నాకమైనా ఫస్ట్ కాల్ చేసి చెప్పింది నీకే దొరగాని నాకు యాక్సిడెంట్.
ఏ నీకు నాకు గొడవ, నేను మాట్లాడకుండా ఇలా దూరంగా వెళ్తా
అనుకోలేదు దొరా. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నాకంటూ అన్నా ఉంటే అది నువ్వే అని నీకు చాలాసార్లు చెప్పినా. సొంత తమ్ముళ్ళ చూసుకున్నావు చాలు దొర.
రోజు ఏడుస్తున్నావంట. అలా ఏడవకు దొర, నీతోనే ఉంటాను.
నా ప్లేస్ నీకు మా ఇంట్లో వచ్చెళ్ళాను. దొర తమ్ముడు వల్లనే జాగ్రత్తగా చూసుకో.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా. పిలవాలే కానీ.